ఈ దాడుల్లో ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ ప్రధాన కార్యాలయం ధ్వంసమైందని సమాచారం. ఇస్మాయిల్ హనియే, హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా మృతికి ప్రతీకారం తీర్చుకున్నట్లు ఇరాన్ తెలిపింది. అదే సమయంలో ఇరాన్ ఈ దాడులు చేయడం ద్వారా పెద్ద తప్పు చేసిందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అన్నారు. ఇప్పుడు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ విషయంలో అమెరికా కూడా నెతన్యాహుకు మద్దతిస్తోంది. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య శత్రుత్వం నేడు తారాస్థాయికి చేరుకుంది. అయితే ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తత కారణంగా ప్రపంచం మొత్తం మూడవ ప్రపంచ యుద్ధం ముప్పును ఎదుర్కొంటోందని అనడంలో తప్పేం లేదు. అదే ఇరాన్, ఇజ్రాయెల్ ఒకప్పుడు స్నేహితులు కూడా? రెండు దేశాలు పరస్పరం దాడులు చేసుకుంటున్న నేపథ్యంలో ఈ దేశాల చరిత్రను మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలా ఏళ్లుగా సాగుతోన్న షాడో వార్. సాధారణంగా రెండు దేశాల మధ్య వివాదాలు వాటి సరిహద్దులు ఒకదానికొకటి ప్రక్కన ఉన్నప్పుడే మొదలవుతాయి. వాటి ప్రాంతాలతో సహా అనేక అంశాలకు సంబంధించి వాటి మధ్య విభేదాలు దేశాల మధ్య వివాదాలు నెలకొంటాయి. కానీ ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య అలాంటిదేమీ లేదు. అయితే కొన్నేళ్లుగా ఇరు దేశాలు పరస్పరం షాడో వార్ను సాగిస్తున్నాయి. అయితే ప్రస్తుతం రక్తదాహంతో ఉన్న ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య సంబంధాలు ఒకప్పుడు స్నేహంతో ప్రారంభమయ్యాయి. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య అద్భుతమైన స్నేహం. ఒకటి తొమ్మిది నాలుగు ఎనిమిదిలో ఇజ్రాయెల్ ఉనికిలోకి వచ్చిన తర్వాత అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రపంచంలోని చాలా దేశాలు ఇజ్రాయెల్ను గుర్తించడానికి నిరాకరించాయి. ముఖ్యంగా మధ్యప్రాచ్యంలోని ముస్లిం దేశాలు ఇజ్రాయెల్ను తీవ్రంగా వ్యతిరేకించాయి. అయితే ఆ తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ను గుర్తించింది. ఆ సమయంలో ఇరాన్లో మంచి సంఖ్యలో యూదులు కూడా ఉన్నారు. గుర్తింపు పొందిన తరువాత ఇజ్రాయెల్ ఇరాన్కు ఆయుధాలను సరఫరా చేయడం ప్రారంభించింది. ఇరాన్ ప్రతిఫలంగా ఇజ్రాయెల్కు చమురు సరఫరా చేయడం ప్రారంభించింది. సంబంధాలు ఎంతగా మెరుగయ్యాయి అంటే ఇరు దేశాల నిఘా సంస్థలు సాంకేతిక పరిజ్ఞానం నుండి సాంకేతికత వరకు ఉమ్మడిగా శిక్షణ పొందాయి. ఇస్లామిక్ విప్లవం తర్వాత దెబ్బతిన్న సంబంధాలు. అయితే ఇరాన్లో అయతుల్లా ఖొమేనీ నాయకత్వంలో ఇస్లామిక్ విప్లవం ప్రారంభం కావడంతో ఇజ్రాయెల్తో ఇరాన్ సంబంధాలు క్షీణించడం ప్రారంభించాయి. ఖొమేనీ అమెరికా, ఇజ్రాయెల్లను డెవిల్ దేశాలుగా పిలవడం ప్రారంభించాడు. ఇరాన్ ప్రత్యేక ముస్లిం దేశం కోసం డిమాండ్ను పెంచడం ప్రారంభించింది. ఒకటి తొమ్మిది ఏడు తొమ్మిదిలో ఇరాన్ పూర్తిగా ముస్లిం దేశంగా మారింది.
దీనితో ఇజ్రాయెల్తో ఇరాన్ మార్గాలు విడిపోయాయి. ఇస్లామిక్ విప్లవం తరువాత రెండు దేశాల రాకపోకలు ఆగిపోయాయి. విమాన మార్గం పూర్తిగా మూసివేయబడింది. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు కూడా నిలిచిపోయాయి. టెహ్రాన్లోని ఇజ్రాయెల్ రాయబార కార్యాలయాన్ని పాలస్తీనా రాయబార కార్యాలయంగా మార్చారు. పైగా రెండు దేశాలు ఇప్పుడు ఒకరినొకరు గుర్తించుకోవడం మానేశాయి. ఇరాన్ మొదట్లో ఇజ్రాయెల్ను గుర్తించింది, కానీ తరువాత ఇజ్రాయెల్ పాలస్తీనియన్ల హక్కులను ఉల్లంఘించిందని చెప్పడం ప్రారంభించింది. ఆ క్రమంలో ఏకపక్ష ప్రేమ ఎంతవరకు ఉంటుంది? కాబట్టి ఇజ్రాయెల్ కూడా ఇస్లామిక్ రిపబ్లిక్ అంగీకరించడానికి నిరాకరించింది. ఇరాన్ ఇజ్రాయెల్ శత్రువులతో చేతులు కలిపింది. తరువాత ఇరాన్ సిరియా, యెమెన్, లెబనాన్ వంటి ఇజ్రాయెల్ ప్రత్యర్థులకు ఆయుధాలను సరఫరా చేయడం ప్రారంభించినప్పుడు సంబంధాలు మరింత క్షీణించాయి. ఎనభైలలో పాలస్తీనా పేరుతో ఇరాన్తో ఘర్షణ పడుతున్న ఇస్లామిక్ జిహాద్ అనే ఉగ్రవాద సంస్థకు ఇరాన్ బహిరంగంగా మద్దతు ఇచ్చింది. ఆపై ఉద్రిక్తత, శత్రుత్వం కథ ముందుకు సాగింది. ఇరాన్ దాడులపై అమెరికా వైఖరి ఏమిటి? ఇరాన్ క్షిపణి దాడులకు సంబంధించి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మాట్లాడుతూ, ఇజ్రాయెల్కు అమెరికా పూర్తిగా మద్దతిస్తోంది. బైడెన్ తన సూచనల మేరకు ఈ దాడి సమయంలో ఇజ్రాయెల్ను రక్షించడంలో యుఎస్ మిలిటరీ చురుకుగా సహాయం చేసింది. ఈ దాడి విఫలమైందని ఆయన అన్నారు. అదే సమయంలో ఇరాన్ క్షిపణులను కూల్చివేయడంలో ఇజ్రాయెల్కు అమెరికా సహాయం చేసిన విధానం ఖచ్చితంగా సరైనదని U S Vice President Kamala Harris అన్నారు.